ప్రత్యేకమైన కీర్తన పాడుకుని వాక్య ఆరాధన దేవునిలోకి వెళ్దాం.
అంత్యకాల అభిషేకమే, అంత్యకాల అభిషేకమే నాపైన ఉంచినందున, అంత్యకాల అభిషేకమే నాపైన ఉంచినందున, కృతజ్ఞత స్తోత్రాలతో నిన్ను కీర్తించి ఘనపరుతును. కృతజ్ఞత స్తోత్రాలతో నిన్ను కీర్తించి ఘనపరుతును. నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. ఏదో తెలియని అనురాగం నాలో దొరికెను ప్రతిదినం. ఏదో తెలియని అనురాగం నీలో దొరికెను ప్రతిదినం. నీ మమకారమే నాకు రుచి చూపగా, నీ సహవాసమే నాకు ఎంతో ఇష్టం. నీ మమకారమే నాకు రుచి చూపిన, నీ సహవాసమే నాకు ఎంతో ఇష్టం. నవనూతన మార్గము నన్ను నడిపే నా యేసయ్యా. ఏవో తెలియని అలజడులు నాలో రేగిన ప్రతి క్షణం ఏవో తెలియని అలజడులు నాలో రేగిన ప్రతి క్షణం నీ ఆదరణయే నాలో కలిగించిన నీ మాటలే నాకు ప్రియమైనవి. నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే. Thank you.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం. భూమి ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ గర్భమున ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం కింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడినని, అదృశ్య లోకమునకు దిగినని, చనిపోయిన వారిలో నుండి మూడవ
లేచిన పరలోకం ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చెదనని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణయు,
శరీర పునరుత్థానము, నిత్య జీవమును
నమ్ముచున్నాను. ఆమేన్.
అందరూ కూర్చుందాం. ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 33వ వచనం. ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 33వ వచనం. కాబట్టి మీరు కుడికే గాని ఎడమకే గాని తిరుగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు కుడికే గాని ఎడమకే గాని తిరగక అంటే ఇక్కడ ఈ వాక్యం ద్వారా మనం ఆలోచన చేయవలసింది ఏంటంటే, కుడికి కానీ ఎడము కానీ, అంటే మీ యొక్క పరిధిలో మీరు ఉండవలెను అనేది ఈ వాక్యం ద్వారా అర్థం. మీ అవుట్ ఆఫ్ కంట్రోల్లోనికి వెళితే మీకు ప్రమాదము అని చెప్తూ ఈ వాక్యాన్ని, మీరు కుడికే కానీ ఎడమకే కానీ తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడుడి. అంటే మీరు మీ ఉన్న పరిధిలో ఉండకుండా కుడివైపు ఎడమవైపు తిరిగితే మీకు ప్రమాదం జరుగుతుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు. హృదయం సంగమా, నా దగ్గర ఉన్న గుర్రాలని నేను కొంతకాలం క్రితం ఒక ఓపెన్ ప్లేస్లో నేను వదులుతూ ఉండేవాడిని. చాలా ఓపెన్ ప్లేస్, అవి ఎంతగా ఫ్రీగా తిరగాలంటే అంత ఫ్రీగా తిరగచ్చు. అయితే అవి ఏం చేసేవంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అట్లాగా పరిగెత్తి అటు ఇటు తిరిగి ఆ గడ్డి అది తిని తర్వాత ఇమ్మీడియట్గా ఆ యొక్క గేటు లేకపోతే ఆ యొక్క గోడ దగ్గరకు వచ్చేసేవి. ఎంత మళ్ళీ దాన్ని మనము లోపలికి తరమాలనుకున్నా మళ్ళీ వెళ్ళేవి, మళ్ళీ గేటు దగ్గరికి వచ్చేసేవి. తర్వాత నేను ఆ యొక్క బిహేవియర్ని నేను కొన్ని మ్యాగజైన్స్లో, యూట్యూబ్లో చూసినప్పుడు ఆ యొక్క గుర్రాలు ఎంత ఓపెన్ ప్లేస్లో అవి స్వతంత్రంగా ఉండగలిగినా ఆ యొక్క బార్డర్ లేకపోతే ఆ యొక్క గోడ దగ్గరే వాటికి సెక్యూరిటీగా ఫీల్ అవుతాయంట. సో స్వతంత్రము అనేది మనకి ఒక రక్షణగా ఉండాలి, ఒక భద్రతగా ఉండాలి. స్వతంత్రము మనకి విచ్చలవిడితనాన్ని ఇవ్వచ్చు. స్వతంత్రము మనకి అపరిమితమైన ఎంజాయ్మెంట్ ఇవ్వచ్చు. కానీ అందులో సెక్యూరిటీ లేదు, భద్రత లేదు, రక్షణ లేదు. మన యొక్క స్వతంత్రము ద్వారా వచ్చే, మన జీవితంలో వచ్చే స్వతంత్రము ద్వారా వచ్చేది ఆ యొక్క విచ్చలవిడితనంలో మనము ప్రమాదానికి వెళ్ళిపోతాం. అపరిమితమైన ఎంజాయ్మెంట్ వల్ల కష్టంలో పడతాం. బట్ దేవుడు అంటా ఉన్నాడు, నేను నీకు ఇచ్చే స్వతంత్రము పరిమితమైన స్వతంత్రము, అంటే కంట్రోల్డ్ ఫ్రీడమ్. Controlled freedom. మా దగ్గర బర్డ్స్ కూడా ఉంటాయి. చాలా సందర్భాల్లో చిన్న చిన్న బర్డ్స్ మేము చూస్తూ ఉంటాం. అవి మా కేజీలో ఉన్నంతసేపు చాలా సేఫ్గా ఉంటాయి. ఒకసారి బయటికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉండే కాకులు, వేరే వేరే బర్డ్స్ వాటిని చంపి వాటిని బ్రతకనివ్వకుండా చేస్తాయి. అంటే మనం అనుకుంటాం వీటిని అరే ఇక పంజరంలో పెట్టి బంధిస్తున్నామని, కానీ అవి పంజరంలో ఉండి బ్రతకడానికి పుట్టినవే.
అవి ఫ్రీగా బయటికి ఎగిరే పక్షులు వేరు, ఇండోర్లో పెరిగే పక్షులు వేరు. కాబట్టి వాటికి బయటికి వెళితే అపరిమితమైన స్వతంత్రం ఉంటుంది. కానీ అదే సేమ్ టైంలో ఆ యొక్క కాకులు వచ్చి వాటిని చంపేసే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి దేవుడు అంటున్నాడు, నా యొక్క స్వతంత్రం మీకు రక్షణనిచ్చే స్వతంత్రం. ఈ ప్రపంచం మీకు ఇచ్చే స్వతంత్రం మిమ్మల్ని ప్రమాదంలోనికి నెట్టే స్వతంత్రం. కాబట్టి పరిమితమైన స్వతంత్రం నా దగ్గర ఉంటుంది. కాబట్టి మీరు కుడికైనను ఎడమకైనను తిరగక దేవుని ఆజ్ఞానుసారముగా నడుచుచు జాగ్రత్తగా ఉండుడని వాక్యం ద్వారా చెప్తాడు. కాబట్టి ప్రియసంగమా, దేవుని యొక్క పరిమితమైన స్వతంత్రంలో ఉంటూ మనము ముందుకు కొనసాగులాగిన దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో మన యొక్క ఆరాధన మనము ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, రాత్రికాల సమయంలో మీ సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని అనుగ్రహించినారు. వందనాలు. దినమంతట్లో మా యొక్క పనుల్లో, ప్రయాణాల్లో, కదలిక నడవడికలో మీరు ఇచ్చిన రక్షణ, భద్రత, కాపుదల బట్టి మీకు వేలాది వందనాలు తండ్రి. కుటుంబంలో ప్రభానైన గృహంలో ఉన్న బిడ్డలిద్దరినీ రాత్రి జ్ఞాపకం చేసుకుని వారిని రక్షించిన విధానం బట్టి, వారిని కాపాడిన విధానం బట్టి వందనాలు ప్రభా. రాత్రి కాల్సిన ప్రత్యేకమైన దీవెనతో కుషిని ప్రిన్స్ని, దాత్రి నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చిని, వందార ఫార్మ్స్ని ఆశీర్వదించండి. COSMOPOLITAN CHRIST CHURCH సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, ఆనంద్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాని గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ రాత్రి యొక్క దీవెనతో నిండారులుగా ఆశీర్వదించండి ఆయన వందనాలు. అలాగే ప్రభా నైనా మీది పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోర్నీ గారు, జిమ్ త్రోటన్ గారు, డాన్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాధన శ్రేష్ఠ గారిని జ్ఞాపకం చేసుకుని వారి పరిచయాన్ని బలపరచండి. డానియల్ స్టీఫెన్ కోర్నీ గారికి కావాల్సిన రక్షణ అనుగ్రహించండి. భార్య బిడ్డలకు కావాల్సిన అవసరాలు తీర్చి ధైర్యాన్ని, బలాన్ని, స్థైర్యాన్ని అనుగ్రహించండి. ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నాయన ఎవరైతే మీ సహాయం కోరి ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఎవరి కుటుంబాలు అయితే అతలాకుతలమవుతున్నాయో, ఎవరి కుటుంబాలు అయితే ఆర్థికపరమైన ఇబ్బందులు బట్టి చనిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారో వారి కుటుంబాల్లో సమాధానం ఇచ్చి విశ్వాసాలు బలపరచండి. రాత్రి కాల్సిన పడకలు వెలిచిందిగా తండ్రి, దొంగలు, సైతాను శక్తులు, విషజంతులు దూరపరచండి. అమ్మగారు, నాన్నగారు, ఉద్యమంలో చిన్న కుటుంబాలు, మిన్నీని, ఆచిని, మెలడని, సింఫనీ, డానిని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించండి. ఆచికి కావాల్సిన మంచి ఆరోగ్య శక్తి బలాన్ని అనుగ్రహించండి. జిమ్ యొక్క నాన్నగారికి మీ చిత్తమైతే మీ స్వస్థతను అనుగ్రహించి ముందుకు నడిపించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద గాక.
మా
దయచేయము, మా అపరాధం క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు, శోధనలో తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్.
తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్. ఆశీర్వాదములు మా మీద వర్షింపచేయుమేశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము
ఈ మా మీద
కృమ్మరించుము
దేవా,
కృమ్మర
నీదు ప్రేమ వర్షంబు.